గత ఐదేళ్ల వైసీపీ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో నియామకాలపై రకరకాల విమర్శలు వచ్చాయి. ముఖ్యమైన నియామకాలన్నీ రెడ్డి సామాజిక వర్గంతో నింపేశారన్న ఆరోపణలొచ్చాయి. T T D chairman, E O, additional E O ఇలా నియామకాలన్నీ ఒకే సామాజిక వర్గంతో నడిచాయి. చైర్మన్లుగా కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వ్యవహరించారు. ఎక్కడో కేంద్ర సర్వీసులో ఉన్న ధర్మారెడ్డిని తీసుకువచ్చి ఉన్నతాధికారిని చేశారు. టీటీడీ కీలక పదవులు, కొలువులన్నీ ఒకే సామాజిక వర్గానికి అప్పగించారని అప్పట్లో విపక్ష TDP ఆరోపించింది. ఎల్లో మీడియా సైతం కథనాలు ప్రచురించింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ పరిస్థితి మారుతుందని అంతా భావించారు. కానీ ఇప్పుడు కూడా చంద్రబాబు సర్కార్ అదే పరంపరను కొనసాగిస్తుందన్న టాక్ ప్రారంభమైంది. కమ్మ సామాజిక వర్గంతో నింపే ప్రయత్నం జరుగుతోందని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అనుమానం వ్యక్తం చేశారు. టీటీడీ అడిషనల్ ఈవోగా వెంకయ్య చౌదరి నియామకంతో సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. గతంలో ఇదే మాదిరిగా జగన్ టీటీడీ అధికారిగా ఏరికోరి ఒక రెడ్డిని నియమించుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఆయన అత్యంత సన్నిహితుడు. అందుకే జగన్ ఏరికోరి ఆయన తెచ్చుకున్నారు. ఇప్పుడు అడిషనల్ ఈవోగా నియమితులైన వెంకయ్య చౌదరి కూడా సీఎం చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడని తెలుస్తోంది. ఒకవేళ టీటీడీ అధ్యక్ష పదవి కమ్మ సామాజిక వర్గానికి కేటాయిస్తే జగన్ సర్కార్పై వచ్చిన ఆరోపణలే చంద్రబాబు ప్రభుత్వంపై రావడం ఖాయం. కూటమి ప్రభుత్వానికి అది ఏమంత శ్రేయస్కరం కూడా కాదు. టీటీడీ అధ్యక్షుడిగా రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. అందులో ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం నేతల పేర్లు వినిపిస్తుండడం విశేషం. మాజీ ఎంపీ, సినీ నటుడు మురళీమోహన్ పేరును పరిశీలిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. రెండు వేల పద్నాలుగులో రాజమండ్రి ఎంపీగా పోటీ చేశారు మురళీమోహన్. TDP ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం కోడలిని నిలబెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ కుటుంబం అసలు పోటీ చేయలేదు. కానీ టీడీపీకి మాత్రం మురళీమోహన్ మద్దతుగా నిలిచారు. తనకు టీటీడీ అధ్యక్ష పదవి ఇస్తే గౌరవప్రదంగా రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు అవుతుందని చంద్రబాబుకు విన్నవించారు. దీనిపై చంద్రబాబు కూడా సానుకూలంగా ఉన్నారు. మరోవైపు టీవీ ఫైవ్ అధినేత నాయుడు కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. గత ఐదు సంవత్సరాలుగా టీడీపీకి వెన్నుదన్నుగా నిలిచింది ఆ ఛానల్. సొంత మీడియా కంటే ఎక్కువగా అండగా నిలబడింది. అందుకే టీటీడీ అధ్యక్ష పదవి తనకు ఇవ్వాలని కోరుతున్నారు నాయుడు. దీనిపై కూడా చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. చాలా మంది కమ్మ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖులు సైతం టీటీడీ అధ్యక్ష పదవిపై కన్నేసినట్లు ప్రచారం జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే టీటీడీ అధ్యక్ష పదవిని తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డికి అప్పగించారు జగన్. మూడున్నర సంవత్సరాల తర్వాత సుబ్బారెడ్డిని మార్చారు. అయితే బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతల పేర్లు బలంగా వినిపించాయి. కానీ వారందరినీ కాదని అదే సామాజిక వర్గానికి చెందిన భూమన కరుణాకర్ రెడ్డికి కేటాయించారు. దీంతో ఇది ఎన్నికల ప్రచార అస్త్రంగా మారింది. విపక్షాలకు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తన సామాజిక వర్గంతో జగన్ నింపేశారని ప్రచారం చేశారు. అది ప్రజల్లోకి బలంగా వెళ్లింది. ఇప్పుడు అదే పనిలో ఉన్నారు చంద్రబాబు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన అధికారుల నియామకంతో గతంలో TDP చేసిన ప్రచారాన్ని తిప్పికొట్టాలని వైసీపీ భావిస్తోంది. మేల్కొనకుంటే TDP కూటమి ప్రభుత్వానికి ఇది ముప్పే.